హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేషన్ బియ్యం పంపిణీపై ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే రేషన్ కార్డు వినియోగదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం పేదలకు సైతం రేషన్ కార్డు ద్వారా బియ్యాన్ని సైతం అందిస్తూ ఉన్నది. అయితే ఈ బియ్యాన్ని చాలామంది కడుపు నింపుతూ ఉన్నప్పటికీ మరికొంతమందికి డబ్బు సంపాదించే వ్యసనంలా మారిపోతుంది. చాలామంది ఈ బియ్యాన్ని సైతం అధిక ధరలకు అమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తెలియటంతో హుటాహుటిన షిప్పు దగ్గరికి వెళ్ళి మరీ పట్టుకోవడం జరిగింది. దీంతో ఒక్కసారిగా స్టోర్ బియ్యం అక్రమ రవాణా విషయం వైరల్గా మారింది. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక స్టోర్ బియ్యానికి బదులుగా నగదు చెల్లించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా లబ్ధిదారులకు చేరే బియ్యంతో సగానికి పైగా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళటంతో ఇలాంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక రాబోయే రోజుల్లో స్టోర్ బియ్యం కట్ అనే వాదన కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా అందుకు తగ్గట్టుగా డబ్బులు కూడా వేయబోతున్నారట. మరి ఇది ఎంతవరకు ఫలితాలను ఇస్తుందో చూడాలి. మరి ఇప్పటికే ఈ విషయం పైన ఎన్నోసార్లు వార్తలు వినిపించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ రాలేదు. కానీ రాబోయే రోజుల్లో స్టోర్ బియ్యం పైన ఇలాంటి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. ఇక దీనివల్ల అక్రమ రవాణా తప్పుతుందని, అంతేకాకుండా రేషన్ కార్డుదారులు వారికి ఇష్టమైన బియ్యాన్ని కొనుక్కొని తినగలరనే విషయాన్ని గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ విషయాన్ని మాత్రం ప్రజలు అంగీకరించబోరనే విధంగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఇలాంటి రూమర్సే చాలానే వినిపించాయి. కానీ ఇది అమలు చేయటం సాధ్యం కాదనే విధంగా చాలామంది నేతలు తెలియజేశారు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. మరి దీనిపైన స్పష్టత ఇస్తుందేమో చూడాలి.